వేదము వినిపిస్తూ ఉంటే, వేద ధర్మాలు నిలిచి ఉంటే, ఈ ప్రకారంగా స్మార్తం కానీ శ్రౌతం కానీ ఇతర ఆగమోక్తమైనటువంటి ఆచారాలు కానీ నిలిచి ఉన్నప్పుడు మాత్రమే దేశము ప్రపంచము కూడా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఆనందంగా ఉంటుంది. ఏమి చేసినా ఎంత చేసినా కూడా భగవంతుడే మనకి అనుగ్రహించవలసిన వర్షాలు. అది లేకపోతే పంట లేదు, పంట లేకపోతే ప్రాణమే లేదు, ఆహారం లేకపోతే అసలు మనిషి యొక్క ఉనికియే లేదు. ఆ ఆహారానికి ప్రధాన కారణం అంటే వేదం. ఆ వేదం నుంచే మనకి వర్షాలు వస్తున్నాయి, పాడి పంటని మనం అనుభవిస్తూ ఉన్నాం. దీన్ని అందరూ కూడా చక్కగా మనస్సులో పెట్టుకోవాలి. మనం వేదం చదువుతున్నాం, వేదం వల్ల ఏమవుతుంది, ఏమిటి ప్రయోజనం అనేటువంటి ప్రశ్నలు చిన్న వయస్సులో చాలామందికి ఉంటాయి. అందుకు చాలా చక్కగా భగవంతుడు సమాధానం చెప్పారు భగవద్గీతలో. యజ్ఞం, యజ్ఞం నుంచే అందరూ కూడా జీవిస్తూ ఉన్నారు. ఆ యజ్ఞం వేదం లేకపోతే లేదు. అందువల్ల ఆ వేదాన్ని మనం రక్షించుకోవాలి. అటువంటి ఒక భాగ్యాన్ని భగవంతుడు మీకు ఇచ్చాడు విద్యార్థులకు అందరికీ కూడా.